ధర్మరాజు కురుక్షేత్ర యుద్ధం అయిపోయాక చాలామంది బంధువులు, చుట్టాలు, కొడుకులు, కోడళ్ళు, మనువులు అందరూ చనిపోతారు. ఆ చనిపోయిన తర్వాత ఈ రాజ్యపాలన నేను చెయ్యాలి, ఎంతమందిని చంపి నేను ఈ నెత్తురు కూడు తింటున్నాను, ఈ పాపం మూట కట్టుకున్నాను, అందరినీ చంపనేసి ధర్మరాజు బాధపడుతుంటే అందరినీ వ్యాసుడు వ్యాస మహర్షిని అందరినీ పిలిచి దానికి ఏం చేస్తే నాకు ఈ పాపం తొలుగుతుంది అనేసి అందరినీ అడుగుతాడు. అయితే నాయన నువ్వు అన్నదానం చెయ్యి, నిరత అన్నదానం ఒక నెల రోజులు అన్నదానం చేస్తే నీకు పాపం పోతుంది అంటే ఒక అశ్వమేధ యాగం చేసి అన్నదానం చేయమన్నారు. సరే అశ్వమేధ యాగం చేసి ఈ రాజసూయం రాజసూయాగం రాజసూయాగం చేసి అన్నదానం నెల రోజులు నిరతాన్నదానం చేయమన్నారు ఈ వ్యాసుడు అలును. సరే అనేసి అన్నదానం చేస్తుంటాడు. రోజును ఒక లక్ష మంది బ్రాహ్మణులు ఎక్కడెక్కడి నుంచి వచ్చి భోజనాలు చేసి వెళ్ళిపోతున్నారు. ఆఖరికి అన్నదానం సమాప్తం అయిపోయింది. కాకపోతే అందరికీ ధర్మరాజు కానుకలు, బంగారం అంటే బంగారం, గోవులు అంటే గోవులు ఇచ్చి సంతోషపరిచి పంపించేస్తున్నాడు. అంతా అయిపోయాక యాగశాలకి ఒక ఉడత వచ్చి అక్కడ కిందని దొండి, బ్రాహ్మణులకి కాళ్ళు అవి కడుగుతారు కదా, అక్కడికి వచ్చి దొండిందంట. దొండితే ఈ ధర్మరాజు చూశాడట ఉడతనే. చూసి ఇక ఎందుకు నువ్వు ఎలాగా ఇక్కడ పొర్లుతున్నావు నీ నీటిలోని ఎక్కడంటే చూసి ఒళ్ళు దాని శరీరం చూసుకుందంట. ఒక పక్కే బంగారంగా కనపడుతుందంట, రెండో పక్క బంగారం కనపడలేదట, దానికి శరీరం మామూలుగానే ఉందట.
హుహు. హ్మ్.
అప్పుడు చెప్తుందట ఇది కథ. నేను ఒకనొక గ్రామంలోని ఒక పేద బ్రాహ్మడు ఉన్నాడు, అతనికి పెళ్ళి అయిపోయింది. అతను వాళ్ళిద్దరికీ ఒక కొడుకు, ఆ కొడుకు కూడా పెళ్లి చేసి కొడుకు వాళ్ళు ఈ పెద్దోళ్ళు అత్త మామ అందరూ ఒక్కొక్కంట్లోనే ఉంటూ పేద బ్రాహ్మడు అనమాట. అది ఏ పూట దొరికిన దాంతో ఆ పూట ఏ కాయ అయితే కాయ, పండు అయితే పండు, పిండి అయితే పిండి, నూకలైతే నూకలు తెచ్చుకొని ఆ పూటకి తినేవారంట. అది అది ఎవరైనా అతిథి వస్తే అతిథికి పెట్టాకే వాళ్ళు తినేవారట.
హ్మ్.
అలా జరుగుతుంటే ఒక రోజుని ఇంకెక్కడ గింజ గట్ట ఏం దొరకలేదట. దొరకకపోతే చేలల్లోకి, వరి చేలల్లోకి వెళ్ళి ధాన్యం కోసిగా కిందని పడ్డ ధాన్యం గింజలు నలుగురును వెళ్ళి ఏరుకొని తెచ్చుకొని అవి దంచి పిండి చేసి ఆ పిండితోటి కలుపుకొని బెల్లము అది కలుపుకొని కూర్చున్నారు. నలుగురు ఆకులు వేసుకొని కూర్చున్నారంట పిండి ముద్దలు చేసుకొని తినడానికని. అప్పుడు ఒక ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో వస్తాడు. వచ్చి నాకు ఆకలితోటి నా వారం పది రోజులు బట్టి ఆకలితో చచ్చిపోతున్నాను, తిండి లేదు, ఇంకా ఇప్పుడు ఇవాళ కూడా తిండి దొరకకపోతే నేను చచ్చిపోయేలాగా ఉన్నాను, నాకు ఏమైనా ఉంటే పెట్టండి అనేసి అడుగుతాడు అనమాట. అడిగితే అప్పుడు ఇంటి పెద్ద పెద్ద అతను ఈ కొడుకు కోడలు ఇవాళ నలుగురు కూర్చున్నారు కదా, ఆ పెద్ద అతను ఏం చేశాడంటే అతను విస్తట్లో అది తీసి ఆ బ్రాహ్మడికి ఇచ్చాడంట. అది తినేసాక ఇంకా నాకు ఆకలేస్తుంది అంటాడు. అప్పుడు అతను ఇంటి పెద్ద ఏం చేశాడంటే ఈ భార్యను కూడా నీ దగ్గరది కూడా ఇచ్చి అని చెప్తాడు. అది ఇచ్చి అది తినేస్తాడు. అయినా నా ఆకలి తీరలేదు అంటాడు. అప్పుడు కొడుకు కూడా అతని కొడుకు దగ్గర భోజనం ఆకులోది కూడా బాగా సత్తుపిండి ముద్ద తీసి వాళ్ళకి ఇచ్చేస్తే అది తినేసి ఇంకా నాకు ఆకలి తీరలేదు అంటాడు. ఆ కోడలు కూడా ముసలాయన కోడలు కూడా ఆవిడ దగ్గరది కూడా తీసి ఇచ్చేస్తే తినేసాక, మహానుభావ ఇంకెంతకంటే మా దగ్గర ఏమీ లేదు, నువ్వు సంతృప్తి ఎప్పటికైనా సంతృప్తి చెందితే నీ కడుపు నిండితే పర్వాలేదు అంతే, మాకు అదే పదివేలు అనేసి అంటే అప్పుడు ఇంద్రుడు ఇంద్రుడు బ్రాహ్మణ రూపం మానేసి ఇంద్రుడు ఇంద్రుడి కింద కనపడేళ్ళకి మీరు ఇంత త్యాగం చేసి మీరు మీరు పస్తులుండి నాకు తిండి పెట్టారు, ఇది ఎన్ని జన్మలెత్తినా ఈ పుణ్యం మీకు తరగదు, మీకు స్వశీ స్వశరీరంతో మీరు ఇంద్రలోకం వైకుంఠం వెళ్ళిపోతారు అలాగని చెప్పి వాళ్ళకి వైకుంఠం పంపించాడు.
హుహు. హుహు.
పంపించేస్తే ఈ ఈ బ్రాహ్మడికి కాళ్ళు కడిగారు కదా వీళ్ళు, ఈ ఉడ ఒక ఉడ ఉడత పక్క నుంచి అంతా వింటుందట.
ఆ!
అది ఎందుకు మంచిది కదా అని ఆ నీటిలోని పొర్లి పొర్లిందంట. ఒళ్ళంతా తడుపుకుంటే ఒక పక్క కొంచెం నీళ్ళు ఉన్నాయట అక్కడ, ఒక పక్కే బంగారం అయిపోయిందంట అది దాని శరీరం, రెండో పక్క అవడానికి అక్కడ నీళ్ళు లేవట.
ఆహాహా! హ్మ్.
ఎన్ని దిక్కలో ఎన్ని చోట్ల నదులు సముద్రాలు ఎన్ని తీర్థాలు తిరుగుతుందట కానీ ఎక్కడ యజ్ఞాలు యాగాలు జరిగిన కాడికి వెళ్తుందట కానీ రెండో పక్క శరీరం బంగారం కాలేదంట. అప్పుడే ఈ ధర్మరాజులాగా యజ్ఞం చేస్తున్నాడని తెలిసి అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చి అక్కడ కూడా పొర్లిందంట ఆ నీటిలో. అది వాళ్ళది అన్నదానం అంటే మీదేం అన్నదానము, నాకు చూసారు ఒక పక్క శరీరం బంగారంగా ఉంది, రెండో పక్క అవ్వలేదు అనుకొని పోయిందంట.
ఆహా!
అన్నదానం మహిమ అంత గొప్పదట.
ఆహా!
అది ఆ ఉడత చెప్పింది.
అదే. ఆ! ఆ! ఉడత. అవును.
ధర్మరాజు లక్షల లక్షల మందికి అన్నదానం చేసినా ఇది ఆ ఫలితం దీనికి దక్కలేదు.
అవును.
అది ఆ బ్రాహ్మణుడు పెట్టిన సత్తుపిండి తినే వీళ్ళకి ఆ వరం ఇచ్చాడు. ఇందు మీద సశరీరంతో మీదకి వెళ్ళిపోయారు ఆ నలుగురు.
ఆ! ఇచ్చాడు. హ్మ్.
అది అన్నదానం మహిమ.
అంటే అన్నదానం అంటే ఆర్భాటాలు కాకుండా అనా?
అది
హ్మ్.
తినకుండా పెట్టాలి. అది మనం తినేసి పెట్టడం కాదు, కావాల్సిన అందరూ తినాక
హ్మ్. మనం తిని తినదే పెడితే ఇంకా మంచిది.
మనం తినకుండా పెట్టాలి.
హ్మ్.
చూసారా అండి, విన్నారు కదా మీరు అన్నదానం యొక్క మహిమ ఎలాంటిదో మా అత్తగారు చెప్పారు కదా. ఇలాగ పురాణ కథలు మా అత్తగారు చేత చెప్పించాను. ఇలా వీడియోస్ చూపించు వీడియోస్ చూపిస్తూ మీకు ఆ కథలు వినిపిస్తూ ఉంటాను వీడియోస్లో. ఇంకా నెక్స్ట్ వీడియోలో అవన్నీ ఉంటాయన్నమాట. మా అత్తగారి చేత చాలా కథలన్నీ నేను వీడియోస్ అవి తీసానండి, అవి మీకు కూడా వినిపిస్తాను నాతో పాటు. వినాయకుడి నిమజ్జనం అంటే వాటర్లో కలపాలి యాక్చువల్గా, లేకపోతే బీచ్కి వెళ్ళాలి. కానీ కాకుండా మా వీధిలో ఉన్న వినాయకుడి దగ్గర మా వినాయకుడిని తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాం అనమాట. ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాం. మీరు వినాయక మీరు వినాయక చవితి రోజు సాయంత్రం బీచ్కి వెళ్ళి అక్కడ నిమజ్జనం చేస్తారా మీరు? లేకపోతే మీరు కూడా మాలాగే మన వీధిలో ఉన్న వినాయకుడి దగ్గర తీసుకెళ్ళి మన వినాయకుని బొమ్మ అక్కడ పెట్టేస్తారా? మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా నేను ఇప్పుడు బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం ఉంటాను, కానీ మా ఊళ్ళో అందరూ టైర్డ్ అయిపోతారు అప్పటికే, వద్దులే ఇంకా అని చెప్పేసి అని ఇంకెళ్ళాం అనమాట. ఇలా వినాయకులు ఉంటారు కదా వీధుల్లో, అక్కడ తీసుకెళ్ళి పెట్టేస్తామండి. ఇది టౌన్లో వినాయకుడు అనమాట. తీసాను నేను వీడియో, కానీ నేను యాక్చువల్గా నేను కూడా వెళ్తాను మా వారితో పాటు వినాయకుని పట్టుకొని, కానీ ఈసారి బిజీగా ఉండడం వల్ల వెళ్ళలేకపోయానండి. ఈ విధంగా మా వినాయక అంటే వినాయకుడిని సాగనంపేటప్పుడు ఆ వీడియోస్తో పాటు ఇలా మా అత్తగారి కథ కూడా మీకు యాడ్ చేసి అన్నదాని యొక్క మహిమ తను చెప్తుంటే నేను వీడియో తీసాను. ఇలాంటి కథలు ఇంకా మా అత్తగారి చేత చెప్పించాను. నెక్స్ట్ వీడియోలో చూద్దురు ఫ్రెండ్స్. Bye bye.